తిరుపతి జిల్లాలో 227 ప్రైవేటు మద్యం దుకాణాల ఏర్పాటుకు కలెక్టర్ వెంకటేశ్వర్ నోటిఫికేషన్ జారీ చేశారు. ఉమ్మడి జిల్లా ఎక్సైజ్ అసిస్టెంట్ కమిషనర్ శ్రీనివాసాచారి, జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ నాగమల్లేశ్వర్ రెడ్డితో కలిసి ఆయన మాట్లాడారు. జిల్లా వ్యాప్తంగా ఏర్పాటు చేయనున్న మద్యం షాపుల్లో Tirupathi కార్పొరేషన్ పరిధిలో 32, గూడూరులో 12, నాయుడుపేటలో 13, సూళ్లూరుపేటలో 14, వెంకటగిరిలో 9, పుత్తూరులో 7, Tirupathi రూరల్లో 12 చొప్పున షాపులు ఉంటాయన్నారు. ఇవే కాకుండా జిల్లాలోని 26 మండలాల్లో 128 మద్యం దుకాణాలు ఏర్పాటు చేయడానికి అవసరమైన చర్యలు తీసుకుంటున్నట్లుగా కలెక్టర్ తెలిపారు. తిరుమలకు వచ్చేసే యాత్రికులను దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వం Tirupathi కి ప్రత్యేకంగా మద్యం దుకాణాల ఏర్పాటులో కొన్ని నిబంధనలు విధించినట్లుగా తెలిపారు. Tirupathi రైల్వే స్టేషన్ నుంచి ఆర్టీసీ బస్టాండ్, పూర్ణకుంభం సర్కిల్ మీదుగా అంటే తిరుమల బైపాస్ అలిపిరి వరకు, తర్వాత రుయా స్విమ్స్ వద్ద కూడా మద్యం షాపుల ఏర్పాటుకు అనుమతి లేదన్నారు. ఎవరైనా నిబంధనలు అతిక్రమించి దుకాణాలు ఏర్పాటు చేస్తే లైసెన్సులు రద్దు చేస్తామని కలెక్టర్ హెచ్చరించారు. తిరుపతి జిల్లాలో మద్యం షాపుల ఏర్పాటుకు ఆసక్తి కలిగిన వారు 9వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు ఆయా ఎక్సైజ్ స్టేషన్ల పరిధిలో ఆఫ్లైన్లో కానీ ఆన్లైన్లో కానీ లేకపోతే హైబ్రిడ్ విధానంలో కానీ దరఖాస్తులు సమర్పించవచ్చునని అన్నారు కలెక్టర్. ఎక్సైజ్ శాఖకు వచ్చిన దరఖాస్తులను పరిశీలించి ఈ నెల 11న ఉదయం 8 గంటలకు Tirupathi శిల్పారామంలో లాటరీ పద్ధతి ద్వారా ఎంపిక చేసి దుకాణాలను అదే రోజు కేటాయిస్తామన్నారు. ప్రస్తుతం జిల్లాలోని ప్రభుత్వ మద్యం దుకాణాలు ఈ నెల 11 వరకు అందుబాటులో ఉంటాయని, 12 నుంచి నూతన మద్యం పాలసీ అమలుకు వస్తుందన్నారు. దుకాణాల కేటాయింపు పారదర్శకంగా, చట్టబద్ధంగా జరుగుతుందని, ఒత్తిళ్లకు తలొగ్గే ప్రసక్తే లేదని కలెక్టర్ తెలిపారు.
2024 నుంచి 2026 వరకు మనకి కొత్త ఎక్సైజ్ పాలసీని గైడ్ లైన్స్ ప్రభుత్వం నుండి విడుదల చేయడం జరిగింది. దీని ద్వారా కొత్త ఎక్సైజ్ పాలసీ ద్వారా ఏమంటే ప్రైవేట్ షాప్స్ అలాట్మెంట్ ఎట్లా చేయాలి, వాళ్ళు అప్లై ఎలా చేసుకోవాలి, ఎలాగ మనము లాటరీ తీస్తామనే దాంట్లో చాలా డీటెయిల్ గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది. సో దాంట్లో భాగంగానే మన తిరుపతి జిల్లాలో కూడా ఈరోజు మనము డిస్ట్రిక్ట్ గెజెట్లో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ప్రచురణ చేయడం జరిగింది. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ బ్యాకే మనం డిస్ట్రిక్ట్ గెజెట్లో పబ్లిష్ చేశాము. ముందుగా మనకి 227 అవుట్లెట్స్ ఉన్నాయండి. ఇది కాకుండా ఇంకొన్ని గీత కార్మికులకు ఏదైతే అలాట్ చేస్తారో గవర్నమెంట్ నుంచి అవి అదనంగా ఈ 227 కాకుండా అవి అదనంగా మళ్ళీ మనకి వస్తాయి. యాజ్ ఆఫ్ now 227 షాప్స్కే మనము ఇప్పుడు అప్లికేషన్స్ కలెక్ట్ చేయబోతున్నాం. So this will be for the period of licence వచ్చేసి 2 years ఉంటుందండి. ఫ్రమ్ 12/10/2024 అంటే October 12th to 30th September 2026. So ఈ 2 years వరకు ఉంటుంది.